సంస్కృత సుభాషితం అనువాద పద్యం నలభై ఒకటి. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ఏకేనాపి సువృక్షేణ పుష్పితేవ సుగంధినా వాసితం తద్వనం సర్వం సుపుత్రేణ కులం తదా సుపుత్రేణ కులం తదా. భావం: ఒక మంచి చెట్టున పూచిన పువ్వు, దానిలో ఉన్న సుగంధాలు పూర్తిగా ఆ వనమంతా వ్యాపించి ఉంటాయి. అలాగే ఒక సుపుత్రుడు పుడితే ఆ కులమంతా కీర్తితో నిండుతుంది. మంచి చెట్టున పూచిన మంచి పువ్వు పరిమళం బంత వనమెల్ల వ్యాప్తి చెందు. అటులే ఒక సుపుత్రుడు పుట్టనతని వలన కులము సకలమ్ము కీర్తితో వెలుగుచుండు. కులము సకలమ్ము కీర్తితో వెలుగుచుండు.